మాత్రే నమః. విశ్వంబరి విశాలాక్షి వర్గల్గిరి నివాసిని విద్యా సరస్వతి వందే వీణా పుస్తకధారిణి. అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా వసంత పంచమి జరుపుకుంటారు కదా వర్గల్లో అందరూ. ఈ శ్లోకం అమ్మవారికి సంబంధించినది. గుడికి వెళ్ళిన వాళ్ళు అమ్మవారిని చూస్తూ ఈ శ్లోకం చదువుకోండి, లేదంటే మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకుంటూ ఈ శ్లోకం చదివి ఆ సరస్వతి మాతకి కృప మన మీద ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. మాఘశుద్ధ పంచమి అనగా వసంత పంచమి నాడు ఆ సరస్వతి దేవి పుట్టిందనమాట తిథి. సో అందరూ ఆ మాతని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ విశ్వంబరి విశాలాక్షి వర్గల్గిరి నివాసిని విద్యా సరస్వతి వందే వీణా పుస్తకధారిణి. ఆ చదువుల తల్లి అన్ని విద్యలని రాణిస్తూ అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వసంత పంచమి శుభాకాంక్షలు.
చాలామందికి కూడా ఇవాళ సరస్వతి దేవి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని అమ్మవారి దగ్గర నుంచి బుక్కో పెన్నో ఏదో ఒకటి తెచ్చుకునే అలవాటు ఉంటుంది కదా, అది చాలా మంచిదండి. మామూలుగా మన పిల్లల బర్త్డేస్కి కానీ మన మ్యారేజ్ డేస్కి కానీ గుడికి వెళ్తూ ఉంటాం కదా, అలా ఏదైనా గిఫ్ట్స్ అన్నా ఏదైనా షేర్ చేసే కాకుండా ఇలా బుక్స్ కానీ పెన్స్ కానీ ఇచ్చామనుకోండి, పిల్లలు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే ఆ చల్లని తల్లి కూడా మనల్ని చల్లగా చూస్తుంది. ఎందుకంటే వేరే ఏ గిఫ్ట్స్ ఇచ్చినా ఇటు అటు పడేస్తూ ఉంటారు. ఇలా బుక్స్ కానీ పెన్స్ కానీ ఏమన్నా ఇస్తే కూడా అమ్మవారి కృపలాగా ఉంటుందండి. నార్మల్గా వసంత పంచమి రోజు అమ్మవారిని దర్శనం చేసుకోలేకున్నా సరే పిల్లలకంటూ సంకష్ట గణేశ స్తోత్రం కానీ సరస్వతి పూజ స్తోత్రం కానీ ఏదైనా నేర్పిస్తే చాలా చాలా బాగుంటుంది తల్లిదండ్రులు కూడా. ఎందుకంటే ఇలాంటివన్నీ చిన్న ఉన్నప్పుడు నేర్పిస్తేనే బాగుంటుంది. మొక్కై వంగనిదే మానై వంగున అనే సామెత మీ అందరికీ తెలుసు కదా. అలా కాకుండా చిన్నగా ఉన్నప్పటి నుంచి అన్నీ అలవాటు చేసామనుకోండి, పెద్దగయ్యి ఆటోమేటిక్గా వాళ్ళకే ఏ ఆలోచనలు రాకుండా దేవుడి మీద కానీ మంచి పనుల మీద కానీ ఆలోచన అంటూ వచ్చేస్తుందండి. మనం నేర్పించే విధానం బట్టి కూడా ఉంటుంది. మనం పదే పదే ఫోన్లు చూస్తూ టీవీలు చూస్తూ అది చూస్తూ ఇది చూస్తూ కాకుండా కొంచెం మనం డివోషనల్గా వెళ్ళామనుకోండి, మన పిల్లలకి కూడా అదే నాగరికత అనేది అలవాటు అయిపోతుంది. మీరు భగవద్గీతనే చదవండి, రామాయణమే చదవండి, ఇంకేదన్నా చదవండి. ఇప్పుడు కొంతమందికి సంకష్ట అలవాటు ఉంటుంది కదా, సంకష్ట నేర్పియండి పిల్లలకి. సంకష్ట అనేది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. పొద్దున్న లేవగానే కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ సంధ్య వేళల్లో కానీ సంకష్ట గణేశ స్తోత్రం అనేది చదివిస్తే చాలా చాలా బాగుంటుందండి. మామూలుగా పిల్లలకు ఒక నడవడిక అనేది అలవాటు చేసినట్టుగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక.